హిందూ బంధువులు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. మనకు తెలుసు అనుకుంటా, ఒక తెలుగు మీమ్ బాగా ట్రెండ్ అవుతుంటుంది, వేసేసాడు బాగా వేసేసాడు అని చెప్పేసి ఒక మీమ్ చాలా ట్రెండ్ అవుతుంటుంది కదా. సేమ్ ఆ మీమ్ ఈ రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ కాంగ్రెస్ యువ నాయకుడు, యాభై ఐదు సంవత్సరాల యువ నాయకుడు, ఆయనకి ఈ మీమ్ బాగా సూట్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఈ రాహుల్ గాంధీకి ఎవరైతే స్క్రిప్ట్స్ రాసి ఇచ్చే పిఆర్ టీం ఉంటుంది కదా, నాకు తెలిసి రాహుల్ గాంధీకి అవగాహన లేకపోతే ఈ పిఆర్ టీంకైనా అవగాహన ఉండాలి ఒక సబ్జెక్ట్ మీద. ఇప్పుడు తను చేసిన ఒక కామెంట్ నవ్వుల పాలు తెప్పిస్తుంది అనమాట. విమర్శలు విమర్శకులకు అదొక అస్త్రంలాగా దొరికి నవ్వుల పాలై జోకర్ అవుతున్నాడు అనమాట. ఎవరు? మన ఈ రాహుల్ గాంధీ. టాపిక్లోకి వస్తే ఏమైందంటే, రాహుల్ గాంధీ మహాత్మా గాంధీ గురించి ఒక మాట మాట్లాడుతూ ఏమన్నాడంటే, పద్దెనిమిది వందల తొంభై మూడులో అంట, ఇప్పుడు చూడండి, ఫిఫ్త్ క్లాస్ పిల్లోడిని అడిగినా కానీ మన భారతదేశంలో ఉన్న వాళ్ళు, మన భారతదేశంలో ఉన్న ఫిఫ్త్ క్లాస్ చదివే పిల్లలని అడిగినా కానీ తక్కువ అని చెప్పేది ఏంటంటే, మహాత్మా గాంధీని ఏ దేశంలో అవమానించారంటే కనుక సౌత్ ఆఫ్రికాలో ఒక ట్రైన్, ఫస్ట్ క్లాస్ ట్రైన్లో ఎక్కుతుంటే నెట్టేశారని చెప్పేసి బేషరతుగా చెప్తారనమాట. ఇది అందరికీ తెలిసిందే. కానీ ఇది ఇప్పుడు జరిగిందంటే పద్దెనిమిది వందల తొంభై మూడులో జరిగిందనమాట. కానీ రాహుల్ గాంధీ ఈ మాటని, ఈ చరిత్రని వక్రీకరిస్తూ ఏమని చెప్పాడంటే, ఇంగ్లాండ్లో మహాత్మా గాంధీని రైలు నుంచి నెట్టేస్తే దానికి బదులుగా మా తాత, అంటే వీళ్ళ తాత అంటే ఎవరు? నెహ్రూ అన్ నెహ్రూ నెహ్రూ అంట అహ్మదాబాద్ స్టేషన్లో ఈ ఏదైతే మహాత్మా గాంధీకి జరిగిన అవమానాన్ని భరించలేక అహ్మదాబాద్ రైల్వే స్టేషన్లో ట్రైన్లో నుంచి అంట బ్రిటిషర్స్ని మెడబట్టి నూకేశాడంట నెహ్రూ. ఇది ఎప్పుడు జరిగింది? పద్దెనిమిది వందల తొంభై మూడులో జరిగింది. ఇది నెహ్రూ గారంట బ్రిటిషర్స్ని వాళ్ళు చేసిన వైఖరికి నిరసిస్తూ ఇలా చేశాడని చెప్పేసి ఒక ఇంటర్వ్యూలో చెప్పే చెప్పడం జరిగిందనమాట.
అసలు ఫ్యాక్ట్స్ చూస్తే ఏంటంటే ఈ నెహ్రూ పుట్టింది పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది, అంటే ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నెహ్రూ వయసు మూడు సంవత్సరాలు అనమాట. మూడు నాలుగు అలా ఉంటుంది అంతే, అంతకంటే అయితే ఎక్కువ ఉండదు. ఇవి అన్నీ ఎలా అంటే విమర్శకులకు ఒక దానం వేసినట్టే తప్ప ఇంకా మరొకటి లేదు. ప్రధానమంత్రి అవ్వాలనుకున్న ఇలాంటి వృద్ధ నాయకుడికి ఇలాంటి స్క్రిప్ట్స్ అందించే వాళ్ళు ఎవరో తెలియదు, కానీ అక్కడ కూర్చున్న ఎవరైతే ఆ జర్నలిస్ట్ కూడా ఇది చెప్పిన తప్పుని సరిదిద్దే సరిదిద్దడం సరి సరిదిద్దడానికి కూడా ప్రయత్నించట్లేదు. అంటే నాకు తెలిసి ఈ జర్నలిస్ట్ కూడా పెయిడ్ జర్నలిస్ట్ అనుకుంటారు. ఒకవేళ రాహుల్ గాంధీ ఇంటర్వ్యూ ఇవ్వాలనుకుంటే కనుక అర్నాబ్ గోస్వామికి ఇవ్వండి, సుశాంత్ సింగ్ అనే ఒక జర్నలిస్ట్ ఉన్నాడు టైమ్స్ now, ఆయనకి ఇవ్వండి. లేదా పల్కి శర్మ అని చెప్పేసి లేడీ డైనమిక్ జర్నలిస్ట్ ఉంది, ఆ మహిళకి ఇవ్వండి. అంతే తప్ప నోట్లో వేలు పెడితే కూడా వాడికి ఏం తెలియని జర్నలిస్టులకు ఇవన్నీ చెప్పేసి విమర్శకులు విమర్శించ విమర్శకులకు విమర్శ అస్త్రాలు విమర్శించే అస్త్రాలను చేతికిస్తున్నారు అనమాట. పద్దెనిమిది వందల తొంభై మూడులో మహాత్మా గాంధీ మహాత్మా గాంధీని ఆఫ్రికాలో రైల్వే స్టేషన్ రైలు ట్రైన్ ఎక్కేటప్పుడు నెట్టేయడం అది జగమెరిగిన సత్యం అన్నమాట. కానీ రాహుల్ గాంధీ చెప్పేది ఏంది, ఇంగ్లాండ్లో రైలు ఎక్కుతుంటే నెట్టేశాడు. ఇంత ఇంత కూడా కామన్ సెన్స్ లేకుండా ఇంత చిన్న చిన్న వాటికి కూడా చరిత్రని వక్రీకరిస్తే ఎట్లా చెప్పండి. సరే అది చెప్పింది మళ్ళీ అలా నా తాత ఎప్పుడు పుట్టిన ఇయర్ కూడా సరిగ్గా ఆయనకి జ్ఞానం లేదు. ఈ ఇన్సిడెంట్ మహాత్మా గాంధీ జరిగిన ఇన్సిడెంట్ అప్పుడు నెహ్రూ మూడు సంవత్సరాలు అనమాట ఆయన ఉండేది, అంతకంటే ఎక్కువ ఉండడు. ఏంటో ఏమో నాకు అసలు అర్థం అవ్వట్లేదు. ఇలా పబ్లిక్ ప్లాట్ఫామ్లోకి వచ్చినప్పుడు ఇంటర్వ్యూలు ఇచ్చేటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ మీకు మీరు ప్రధానమంత్రి ఆస్పిరెంట్గా ప్రధానమంత్రి ఆశాభావాలలో ఫస్ట్ జాబితాలో ఉంటారు. దేశానికి ప్రధాని అవ్వాలనుకునే వానికి కాన్స్ కొంచెమైన కాన్సెప్ట్ మీద అవగాహన ఉండాలి. ఏది లేకుండా ఆలు మేసే సోనా, జిలేబీ ఫ్యాక్టరీ అండ్ ఇప్పుడేమో మహాత్మా గాంధీని ఇంగ్లాండ్లో నెట్టేశారు, ట్రైన్లో నుంచి మెడబట్టి నూకేశారు. ఏంటి ఇవన్నీ? ఇంకా ఇది కాంగ్రెస్ నాయకులకే ఇంకా అప్పచెప్పాలి మరి రాహుల్ గాంధీ సంగతి ఏందో అని. జై శ్రీరామ్.